this <laughs> is మీరే భయపడతాం సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లని కాదు నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయటకు మాత్రం రావద్దు వెంకీ ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్ ఫాల్ చెప్పు బాయ్స్ బాయ్

లేదా గుర్చుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పోడో రా లైఫ్ భరత్ ఫైన్ సార్ రమ్మనారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే విత్ లాయ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడేక్ గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగింది ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టిన మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియో ఇచ్చాను అయినా పంజాగుట్టలో అరుణా స్టూడియో కాదు కరెక్ట్ సార్ మీకు ఇలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కామింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ షూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో తలవంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను బాగానే తీశారా అబ్బా పెట్టవు ఇలా అందరూ మార్చు అవి తవర్లో పెట్టావు ఆ లైటింగ్ నడి సర్ ఓకే రండి అవడే రెడీయా చాలా బారా అవర్ ఫోటోమారి మళ్ళీ ఎప్పుడు కాల్చుంటాం ఏంటో రెడీ సర్ యాడ్ సరిగనం చూడండి కుత్తి పక్క ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ సర్ ప్లీజ్ 1 మినిట్ నా రెండు డీసీ వచ్చాడు మా అన్నదలు వీర ప్రసాద్ని ప్రసాద్ రెడీ రెడీ

అమ్మయ్యా మొత్తానికి రిస్క్ లో బయటపడిపోయాం అక్కడేమో శ్రవణిని కాపాడి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసుని ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాలం మీద కొబ్బరికాయ అయితే శ్రావణితో ఒకసారి మనసు మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టంలో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదు రావనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే ఈడు బిలాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను కాదండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకుంటూ ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోండి ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవడానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను అదే తెలుసుకోవాలి నాకు ఇవ్వాలి బోలి పెట్టుకో హలోవణిశ్ మా నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో జాగ్రత్తగా మాట్లాడు ఓకే నండ్ రా హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే మీ హలో నెంబర్ నోట్ మినిట్స్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫైవ్ ఈ నెంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న నేను నేనెలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటా

ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవడవారు నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది సెవెన్ కలిసి కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం అంటూ తెలుసుకోవాలరా మనం ఆ యోగ్ గడ్ పుచ్చి అభిక్షాడు కొంత శ్రావణ గారు చూసాడంటే ఎవరయ్యా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించబోటం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే కనిపిస్తుంది అబ్బాయి కనిపిస్తుంది ఏంటి కొన్ని దయ్యాలు అంతే సార్ కనిపిస్తుంది భయపడ్డారా భయపడ్డీ భయపెట్టడం తప్ప భయపడం తెలియదు సార్ గుడ్ నైట్ సార్ కొంచెం మా కోట కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయమా వాకింగ్ చేస్తే నీకు గురించి మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లెంకినీ డాకినీ శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పెట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు

రండి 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 మీరు త్వరగా కట్ మావడి మావడి బావడి కళ్ళతో తినేటట్టున్నాడు మీకు మేము ఉన్నామని గుర్తు చేయండి చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడుతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థమవుతుంది క్యాసెట్ హా మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఆ రోజు ట్రైలర్ మిస్ అయిపోయింది అది వాడి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మనం అడగొడ కాదు కర్ణాలకు పక్కలు ఏంట్రా ఎవరికి ఎవరికి ఆదా ఇచ్చారు ఫ్యామిలీ పడుకుందా అంటే నీకు కావాలేట్రా నోరు మోసుకుంట్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగ ఎవడు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో ఆ గదలాగాడు తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు అది గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు అక్కడ ఉంటాడు పొద్దునేలే జల్పా కేట్లో కప్పు టీ తాగంటే నాకు దేశ్ తాటాడు గజ్జే వచ్చా మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమన్నా వచ్చినా వెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినా రెండు దినా సెంత స్టేషన్ లో పోయి సంతకం పెట్టలేదని ఎస్ఐ సార్ గజాల సమస్య